భీమవరంలో టీడీపీ నర్సాపురం పార్లమెంట్ విస్తృత స్థాయి సమావేశం జరిగింది ఈ సమావేశంలో మంత్రి పొంగూరు నారాయణ పార్లమెంట్ కమిటీ అనుబంధ కమిటీలకు ప్రతిపాదనలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీలో ప్రతి రెండేళ్లకోసారి ప్రజాస్వామ్య పద్ధతిలో బూత్ కన్వీనర్లు బూత్ కన్వీనర్లు క్లస్టర్లు లెవెల్ నుంచి కమిటీల ఎంపిక జరుగుతుందని పార్లమెంట్ స్థాయిలో కమిటీలు అనుబంధ కమిటీలు సాధికార కమిటీలకు ప్రతిపాదనలు తీసుకున్నామని కుల సమీకరణాలు మహిళ యువతకు ప్రాధాన్యత ఇస్తూ కమిటీల ఎంపిక ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు జిల్లా టిడిపి ఎమ్మెల్యేలు ఇతర నాయకులు హాజరయ్యారు తెలుగుదేశం పార్టీ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పార్టీ యొక్క కమిటీలని అంటే నుంచి బూత్ కమిటీల నుంచి నేషనల్ కమిటీ వరకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోవటం ప్రజా ప్రజాస్వామ్య పద్ధతులు చేయటం జరుగుతుంది ఆ నేపథ్యంలో బూత్ కన్వీనర్లు కో బూత్ కన్వీనర్లు క్లస్టర్ ఇన్ఛార్జెస్ ప్రో కస్టరు యూనిట్ ప్రో కస్టరు ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ కాన్స్టెన్సీ లెవెల్లో దాదాపు పూర్తి చేసేశారు ఇప్పుడు పార్లమెంట్ లెవెల్లో పార్లమెంట్ అంటే దాదాపు ఏడు కాన్షియన్స్ ఉంటాయి పార్లమెంట్ లెవెల్లో కమిటీలు అనుబంధ కమిటీలు సాధికార కమిటీలని అపాయింట్ చేయాలనే ఉద్దేశంతో త్రీ కమి త్రీమెన్ కమిటీగా అంటే బాలాజీ గారిని సూర్యప్రకాష్ గారిని నన్ను యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క పార్లమెంట్కి పంపించడం జరిగింది ఈ పార్లమెంట్లో ఉన్న యొక్క కార్యకర్తలు అందరితో యాక్చువల్గా ఈరోజు ఇక్కడ మీటింగ్ జరిగింది దాదాపు ఒక ఆరు వందల మంది దాకా యాక్చువల్గా కార్యకర్తలు పరిశీలించి అవన్నీ కూడా పార్టీ ఆఫీస్కి పంపిస్తాం పార్టీ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి ఇరవై ఆరు జిల్లాల్లో ఈ యొక్క క్యాస్ట్ బేస్డ్ మైనారిటీ మరియు యువత మహిళ వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ యొక్క పార్లమెంటుకి ఎవరు పెడితే స్ట్రాంగ్గా ఉంటుందనే దాన్ని నిర్ణయించి అటు జాతీయ అధ్యక్షుడు మరియు యువనాయకుడు జనరల్ సెక్రటరీ నేషనల్ జనరల్ సెక్రటరీ లోకేష్ గారు మరియు ఆ కమిటీ అదేవిధంగా పల్లా శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్ ఈ రాష్ట్ర తెలుగుదేశం ప్రెసిడెంట్ వాళ్ళ కమిటీ వేసి కమిటీ ద్వారా ఫైనలైజ్ చేసి తెలియజేయడం జరుగుతుంది